Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial heroine Rakshagowda. Rakshagowda ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్లో నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. వసుధార అప్డేట్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు అభిమానులు. వసుధార తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine Vasudhara తన Kannada serial shooting location latest ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధార షూటింగ్లో పాల్గొంటూ చాలా క్యూట్గా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi and Vasudhara real life and shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.